హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మామిడి తాండ్ర చూద్దామండి. చూడండి, మామిడి పళ్ళు సీజన్ కాబట్టి ఎక్కువగా మామిడి పళ్ళు దొరుకుతాయి కాబట్టి చాలా తక్కువ ధరలో సీజన్లో ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి. మామిడి తాండ్రని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగా కండకల్ల కాయలు ఉంటాయండి. ఈ రకమైన కాయలను తీసుకొని పీల్ చేసేసి లోపల ఉన్న గుజ్జునంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ 2 కేజీల వరకు మామిడి పళ్ళను తీసుకున్నాను. ఇవి ఎక్కువ స్వీట్గానే ఉంటాయండి. బంగినపల్లి మామిడి పళ్ళు అయినా పర్వాలేదు, ఎక్కువ కండగల్ల మామిడి పళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇంత స్మూత్గా అయితే మిక్సీ పట్టుకొని మనం తీసుకున్న 2 కేజీల మామిడి పళ్ళని ఈ విధంగా మిక్సీ పట్టుకొని మొత్తం అంతా ఇలా దలసరైన నాన్ స్టిక్ ప్యాన్లో కానీ ఒక మందపాటి గిన్నెలో కానీ వేసుకోవాలండి. ఎందుకంటే గ్యాస్ మీద ఉంచుకొని బాగా దగ్గరకు వచ్చే వరకు చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు కలకండ అండి, చక్కెర షుగర్ అయినా తీసుకోవచ్చు ఒక కప్పుకి. నేనైతే ఇక్కడ కలకండని తీసుకున్నాను. చూడండి, ఒక 100 గ్రాముల వరకు కలకండని తీసుకున్నానండి. ఇప్పుడు మనం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్గా ఎప్పుడైతే మిక్సీ వేసుకుంటామో అప్పుడు మనం తీసుకున్న కలకండ వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని ఆ ప్యాన్లోనే ఇదంతా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని గ్యాస్ మీద ఉంచుకొని స్లో ఫ్లేమ్లో ఈ విధంగా బాగా మరగనిద్దాము. చూడండి, ఈ విధంగా మరిగేటప్పుడు మూత పెట్టి చిన్నగా స్లోగా ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటుండాలండి, మాడిపోకూడదు. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుతూ రావాలి. ఇలా ఒక 20 నిమిషాల పాటు ఇది స్లో ఫ్లేమ్లోనే ఇలా బాగా మరగాలండి. ఇలా మరగపెట్టుకున్నందువల్ల మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కాబట్టి మామిడి తాండ్ర ఇలా బాగా బాయిల్ చేసుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఎంత థిక్గా ఈ విధంగా దగ్గరికి రావాలండి బాగా. మళ్ళీ మూత పెట్టి ఒకసారి బాగా మరిగనిద్దాము. చూడండి, మళ్ళీ ఇంకొకసారి ఇలా కలుపుకుంటూ ఒక 20 నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఇలా తయారైతే సరిపోద్ది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక 2-3 ప్లేట్స్ తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలా స్టీల్ ప్లేట్ల మీద అయితేనే బాగా వస్తుందండి. లేదు అంటే ఒక పాలిథిన్ కవర్లో కూడా పలుచగా ఈ విధంగా చూపించిన విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఎండలో ఉంచుకుంటే మనకి మామిడి తాండ్ర అయితే రెడీ అవుతుందండి. పాలిథిన్ కవర్లో అయితే స్టెప్ బై స్టెప్ వేసుకోవాలండి. ఇంత మందంగా ఒకటేసారి అయితే వేయకూడదు. చూడండి, ఇప్పుడు ఈ స్టీల్ ప్లేట్లలో మొత్తం అంతా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో మామిడి తాండ్ర మిశ్రమాన్ని, మామిడి రసాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఒక నైఫ్తో కానీ ఇలాగా ఒక దళసరి దాంతో మొత్తం అంతా సమానంగా వచ్చేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు 4-5 రోజుల పాటు మంచి ఎండలో ఉంచాలండి. చూడండి, ఈ విధంగా మంచి ఎండలో పెట్టి బాగా 4-5 రోజుల తర్వాత ఆరిపోయిన తర్వాత ఇలా అయితే తయారవుతాయి. అప్పుడు ఒకసారి అలా ఇంకొక వైపుకి తిప్పిన తర్వాత ఒక రోజంతా ఎండలో ఉంచండి. ఇప్పుడు అన్నీ తయారైపోయినాయి కదండి. చూడండి, ఒకదాని మీద ఒకటి ఉంచుకొని ఈ విధంగా సమాంతరంగా రౌండ్ మొత్తం కట్ చేసుకొని మనకి ఇష్టమైన షేపుల్లో ఈ విధంగా కట్ చేసుకొని ఒక 4 గంటల సేపు ఎండలో ఉంచుదామండి. ఇలా కట్ చేసుకున్న క్యూబ్స్ని చూడండి, తడి లేకుండా బాగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఒక బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మామిడి తాండ్ర అయితే చక్కగా రెడీ అయిపోద్దండి. పిల్లలు ఇష్టంగా తింటారు మామిడి జెల్లీ అండి. చూడండి, చక్కగా ఇంట్లోనే ఇలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మామిడి తాండ్ర ఎంతో ఈజీ.